<laughs> look, Vam. <warm>. Am mm -hmm. <laughs> I right, Shruti? Ledra, <laughs> I stopped drinking cafe latte. Now I'm having black coffee. Uh, black I'll coffee. have black coffee. It's a good black coffee. నాకు మసాలా చాయ్ సో గుడ్ చాయిస్ టేస్ట్ లో మార్పు మనం చేస్తాం ఏమైంది ఏం మా అమ్మ గుర్తొచ్చింది ఐఎమ్ సో సారీ ఆంటీకి మామకేం కాలే జస్ట్ కాకినాడలో ఉంది అంటే లాంగ్ డిస్టెన్స్ రిలేషన్‌షిప్ కదా అమ్మ మీద జోక్లేస్తావా నో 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 ఒక్కసారి ఆ చూడు ఈ ప్రపంచంలో తల్లి ప్రేమ కన్నా స్వచ్ఛమైనది ఏది లేదు తన బిడ్డకి ఏదైనా కష్టం వస్తే తన మీద ఈగ కూడా వాళ్ళు నువ్వు చెప్పినట్టుందమ్మా డెస్నీ అమ్మా ఇద్ద కలిపింది ఐ లవ్ యూ లవ్ ఓకే తింటా మావా మనం మనోజ్ గడు పోర్లు ఏంటో పడతాడు పూర్ బోగిన కొడుకు అనుకున్నాం గానీ చాలా సెన్సిటివ్ మా వీడు చాలా మంది చూడు మావా ఎంత ప్రేమిస్తున్నాడు

చెప్తున్నావు అంటే నువ్వు ఏదో లత్కూర పని చేసి ఉంటావు రాష్టాలు మంచి మాట్లాడుతుంది దాదా నీతో అంటే అరే నీకు మమ్మ ఉంది కదా నీకు ఫోన్ ఉంది కదా నన్ను ఎందుకు రా ఇప్పుడు ఇరికిస్తావు మామ స్టాటిస్టికలీ విలేజ్ మామ్ సార్ వెరీ డేంజరస్ మామా పర్సనలీ అందుకే ఐ నెవర్ కాల్ కాలేజీలో ఏ పొరన పటాయించు ఉంటాడు కడుపు చేసి నీ ముఖం వానికంత అంత సీన్ లెత్తి వానికి ఒక పిల్ల దానికి ఒక కడుపు ఏంటి ప్రాబ్లం నాకు ఫిజిక్స్ సార్ అంటే ఇష్టం సార్ మరి మీ ఆయన ఒప్పుకుంటాడా చెప్పేది అంటే ఫిజిక్స్ సార్కి కెమిస్ట్రీ బాగా కుదిరింది అవును వాడు దృష్టపడ్డారని చెప్పి మొగుడు చెప్పి నన్ను బ్లోకమంటావా చెప్పు దిగిపోద్ది ఆల్రెడీ స్టూడెంట్స్ చచ్చిపోతాం ఇప్పుడు కొత్తగా లెక్చరర్స్ తయారయ్యారా స్టూడెంట్స్ వస్తున్నట్టున్నారు స్టాఫ్ రూమ్ లో మాట్లాడుకుందాం ఎలాంటి పెద్దోళ్ళు మన ప్రేమని ఎప్పుడూ ఒప్పుకోరు లేచిపోతే పిల్లలు క్లాస్లో సార్ నాకు ఐడియా వచ్చింది సార్ బాగుందమ్మా నేను ఇంకా ఏం చెప్పలేదు సార్ అదే బాగుంది పోనీ చెప్పు స్పాన్సర్స్నే చీఫ్ కేస్ లాగా పిలుద్దాం అనుకుంటున్నాం సార్ ఎవరు సార్ ఇంతకి స్పాన్సర్స్

పైసలు వాళ్ళు పెద్ద ఫ్యామిలీ పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి వాళ్ళు ముందు మన కాలేజ్ చదివారట వాళ్ళ ఫోటోలు ఇక్కడ ఉండాలి అదిగా అశోక్ ఇండస్ట్రీస్ అశోక్ ఫార్మసూటికల్స్ అశోక్ స్టేట్ అశోక్ ఆ లైఫ్ లో ఏం జరిగింద్రా అన్న ఫ్లాట్ మేట్ రా అశోక్ అందరికి క్లారిటీ ఇచ్చా అరే వాడు మొహమ్ చూస్తారు అర్థమైతే వాడు ఉడకబెట్టిన గుడ్లకెళ్ళి ఎల్లో దిసి వైట్ తిన్న రోజు అర్థమైంది రా వాడు ఇచ్చాను నువ్వు ఉండులాడ్మా మా ను అశోక్ ఏం చెప్పంటరా డీటి నేను సెకండ్ క్లాస్ ఉన్నప్పుడు మా నా వల్లే ఆ తర్వాత ఎవరినా లైఫ్ లోకి వచ్చిన నా పేరు ముందున్న ఇంటి పేరుని చూసో లేదా నా ఉన్న ఆస్తిని చూసి వచ్చినా లేరా అందరు ఇంతేమో అనుకున్నా కానీ ఒక రోజు ఈ టీడీ గైడ్ అలాంటి నువ్వు అంత దూరం నుంచి పర్ఫెక్ట్ లోపలికి అంటే ఎంత ఇష్టంతో బ్రో నన్ను నాకే గుర్తు చేశాడ్రా బీర్లు కొనిచ్చాడ్రా నాకు ఆడు టీషర్ట్ వి జాకెట్ తీసుకుంటే డబ్బు రానాథరాడు ఆడప్పుడు డబ్బులు పదా ఎప్పుడైనా తాగేసి ఉంటారా అన్నం బలవంతం పెట్టేనా అన్నం తినిపిస్తాడ్రామ తాగేక పెరుగన్నం తింటే బుగ్గలు వస్తాయి సరిపెట్టు ముజ్జి కదా జీ నాకు పరిచయం అయిన రోజు ఒక మాట చెప్పిందిరా డేడీ ఈ రోజు నుంచి ఈ కాలేజే మన ఇల్లు ఇక్కడ పరిచయం అయ్యే ఫ్రెండ్స్ నిజంగానే మీరు అందరు నాకు దొరికారు రా నేను ఎవరో చెప్పాల్సిన అవసరం రాలేదు నువ్వు కోటీస్ వాడి కొడుకు అని తెలియకుండా నీ బియర్లకి నేను ఖర్చు పెట్టిన పైసలు బడిది పావలా కూడా ఏంది మామిడు ఏ జన్ని ఇస్తాడు ఇస్తాడు జన్ని ఇప్పుడు ఏమైంది జన్ని అసలు ఎందుకు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు ఓ ఓవర్ యాక్షన్ నీకు మా అమ్మ తెలుసు మా నాన్న తెలుసు మా తమ్ముడు తెలుసు వాడి ఫేవరెట్ ఐస్ క్రీమ్ కూడా తెలుసు కానీ నాకేం తెలీదు అందరూ నేను ఒకటేనా నీకు వాడంటే చాలా ఇష్టం కదా అదేంటి అలా అడిగా మనోజ్ త్రీ ఇయర్స్ అమ్మాయిని కూడా చూడలేదు నువ్వెంత ఇష్టపడుంటే వాడు నిన్నంత మిస్ అవుతాడు సరే మన రిలేషన్ టెంచుకుందాం ఎంత నారన కదా ఆ హలో నువ్వు అది కాదు ముందు చెప్పేది విను ఇక్కడ పెళ్లికొడుకు వాళ్ళ తమ్ముడు వస్తున్నాడు రేపు సమందానికి ఇష్టమే కదా రేపే ట్విస్లీకో నాన అసలే టెన్షన్ పడుతున్నారు సరే త్వరగా వచ్చేసి ఆ అమ్మా వస్తున్నా ఏంటి కుక్కలా గరుస్తావ్ లైఫ్‌లో ఏది శాశ్వతం కాదు మామ నథింగ్ ఇస్ పర్మనెంట్ ఆ మాట అనదుమం తప్ప సిక్స్త్ క్లాస్లో సురేష్ కాడు గోవా బోయ్ ఎమెనీ బార్డింగ్స్లో పర్మనెంట్ అటు వేయించుకున్నాడు ఇప్పుడు రానుకున్నది అమ్మమ్మ గోవా బోధమా రేయ్ నీ బుద్దుందా ఆడంత బాధల్లో ఉంటే గోవా పోదం అంట గోకర్ణ పోదం పారాగ్లైడింగ్ కూడా ఉంటుంది వ్యాల్యూ లేదురా ఎందుకు ఉండాలిరా అమ్మాయి అమెరికా నుంచి ఇండియా దాకా వచ్చింది ఇండియా నుంచి మన కాలేజ్ దాకా వచ్చింది యూకరేజ్ వాళ్ళ ఇంటి దాకా వెళ్ళలేవా ఎందుకమా ఎందుకంట వెంటరా అమ్మకి ప్రపోజ్ చేయడంటా ముందు వల్ నానిక కన్విన్స్ ఏమ్మకి కన్నా ధైర్యవంతునట్టు చాకచకం రా పుషింగ్ ఇట్ గో లే కట్రం కి కిలాడి కమింగ్ మావా ఇప్పుడు వీటికి వాళ్ళ నాన్న చేతుల్లో ఉంటుందిరా ప్లీజ్ నాన్న అర్థం చేసుకో నువ్వు నన్ను కన్విన్స్ చేయాల్సిన అవసరం లేదు దట్ ఈస్ జస్ట్ ఎ ప్రపోజల్ త్రో ఇట్ అవే థ్యాంక్ యూ నాన్న అర్థం చేసుకున్నందుకు అయినా నీ మీద నాకు నమ్మకం ఉందమ్మా నువ్వు లవ్ చేసావంటే ఆ అబ్బాయి ఖచ్చితంగా ఒక జమ్మ అయి ఉంటాడు థ్యాంక్ యూ నాన్న థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ నాన్న అవును ఆ అబ్బాయి పేరే అరే నువ్వు కంగారు ప్రక్షుతి ఈరోజు నేను మాట్లాడతాను మీ నాన్నతో మాట్లాడతాను నాకు చాలా భయం అంకుల్ మా కాలేజ్ లో కోసం గొడవ ఉంది అందరూ బ్యాట్లు హాకీ స్టిక్ పరిగెడుతున్నారు నేను మాత్రం పక్కన షాప్కి వెళ్ళిపోయింది అడిగాను బండికి రెండు ఉంటే ఒక టైర్ గాల్లోకి లేపుకుని మరీ వచ్చాను అంకుల్ ఇది కూడా భయమేనేమో అంకుల్ నా ఉండదన్న భయం మీరు మీరు అమ్మ తార తమ్మలాంటివారు మీ దగ్గర అబ్బుతారు ఎందుకు ఇప్పుడు దాకా ఇరవై మూడు మంది అమ్మతో తిరిగానండి సింధు మీ చెల్లి నాకు ఇస్తున్నారని తెలిస్తే పాప ఆపేళ్ళు కొంత ఎందుకు మా నాన్న మా నాన్నే నన్ను నమ్మలేదు నమ్మింది అందుకే మీరందరూ శృతిని నమ్మాలి. నేను నమను. అంక్రి. నేను నమ. అా, వీడు. ఎక్కడ దొరికాడే నాన్నా అది ఎలా చెప్పాలి? అసలు ఇలాంటి ఉండి ఎలా లా. శృతి నన్ను లాగేసవా. వరం. నాన్నా అబ్బ ఎలా తిక్క తిక్కగా మాట్లాడుతుంటాడనే మాత్రం మంచోడే నాన్నా. ఏంటె ఏ ఏంటె వాడు మంచతానా? శృతి. చేశాను. ఇంట్లో కూడా మొత్తం సెట్ చేసారు. మధ్యలో నువ్వు వచ్చి మొత్తం చెడగొట్టావ్. ఆ వచ్చాడు కాబట్టి వాడేంటో ఏంటో అందరికీ తెలిసిపోయింది. వద్దు కానీ నువ్వు అతను సంగతి మొదలేసేసి. సింధు సింధు మిమ్మల్ని కావాలంటే గుడికి తీసుకెళ్తాను. మీ పిల్లల్ని బడికి తీసుకెళ్తాను. అంకుల్ మీరు వాకింగ్ చేస్తా టి앤. ఆ ఆ అంకుల్ కల్స్ వీరదాద అంటే వీరదాద అంకుల్. మీకు దన్నం పెడతాననుకు ప్లీజ్ అంకుల్ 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 మీకు దన్నం పెడతాననుకు ప్లీజ్. సారీ అంటి సారీ. సింధు సింధు ప్లీజ్ మీరు మాట్లాడుతుంది. రెండు చేతులు ఇలా రెండు దెబ్బలు పడితే కంట్రోల్లో ఉంటాడు అన్న మీరిద్దరే టెన్షన్ పడకండి నేను చేస్తాను ఏదో బానే ఉంది కాకపోతే ఒకటమ్మ మన బంధువుల దగ్గర వాడు నోరు తెరవకుండా చూడు అది చూసుకో పరు బి